Hello hi welcome to In My Kitchen Official. Please subscribe చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా ఇష్టంగా తినే ఫ్రూట్ సలాడ్. ఇది డ్రాగన్ ఫ్రూట్తో సలాడ్ చేసుకుందామండి. దీనికి కావాల్సినవి స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బౌల్ తీసుకొని దానిలో హాఫ్ లీటర్ పాలను వేసుకోవాలండి. పాలను వేసుకొని ఇవి బాగా వేడవ్వాలి. ఒక పొంగు వచ్చే వరకు వేడవ్వాలండి. తర్వాత మనం కస్టర్డ్ పౌడర్ని తీసుకుందాము. ఈ కస్టర్డ్ పౌడర్ మార్కెట్ సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటుందండి. ఇది ఏ బ్రాండ్ అయినా పర్లేదు, తీసుకొచ్చుకోండి. తీసుకొని ఒక చిన్న కప్పు తీసుకొని చిన్న కప్పులో two and half spoons custard powder వేసుకోవాలండి. దీనికి త్రీ స్పూన్స్ వేసుకున్నా ఫోర్ స్పూన్స్ వేసుకున్నా కానీ పాలు మొత్తం గడ్డలుగా వచ్చేస్తే అస్సలు బాగుండదు. ఇది టూ అండ్ హాఫ్ స్పూన్స్ సరిపోతుందండి. ఇంతే వేసుకోండి. వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నార్మల్ వాటరే దీంట్లో కొంచెం యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా ఉండలు లేకుండా స్మూత్గా కలిపేసుకోవాలండి. ఈ లిక్విడ్ లాగా రావాలి మొత్తం. వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన మిల్క్ తీసుకున్నాం కదా, ఈ మిల్క్ ఒక పొంగు వచ్చిందండి, మరిగిపోయాయి. ఇప్పుడు స్టవ్ చిన్నగా సిమ్లోనే పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఇందాక కలిపి పెట్టేసుకున్న కస్టర్డ్ పౌడర్ని మనం ఇందులో వేస్తూ గరిటెతో కంపల్సరీ తిప్పుతూ ఉండాలండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తిప్పాలి, అది దగ్గరికి రావాలి. కొంచెం మనం పక్కకి సైడ్కి వెళ్ళిపోయినా కానీ గిన్నె అడుగంటిపోతుంది, ఫ్లేవర్ మొత్తం చేంజ్ అయిపోతుందండి. అందుకనే పక్కనే ఉండి, స్టవ్ పక్కనే ఉండి ఇలా తిప్పుతూ ఇది కొంచెం దగ్గర రాగానే ఒక కప్పు షుగర్ వేసానండి. ఈ షుగర్ మీకు కొంచెం స్వీట్గా తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చండి, టేస్ట్ చూసి వేసుకోండి. నేనైతే ఒక కప్పు వేసేసాను. వేసి ఇలా మొత్తం షుగర్ మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు నేను ఇంట్లో వెనిలా ఎసెన్స్ ఉంది, వెనిలా ఎసెన్స్ ఒక టూ డ్రాప్స్ వేసేసుకున్నానండి. ఆల్రెడీ కస్టర్డ్ పౌడర్లో ఉంటుంది కానీ ఇంకొంచెం టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం అనేసి వేసాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసేసుకొని ఇంకొంచెం ఫైవ్ మినిట్స్ దగ్గరకు వచ్చేటట్టు కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారనివ్వాలండి. ఇది మాత్రం కొంచెం చిక్కగా వస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రూట్స్ ఫ్రూట్స్ తీసుకున్నానండి. దీనికి యాపిల్, డ్రాగన్ ఫ్రూట్, అనార్, ఒక ఆరెంజ్, గ్రేప్స్ తీసుకున్నాను. తీసుకొని ఈ గ్రేప్స్, ఈ గ్రీన్ గ్రేప్స్ అండ్ బ్లాక్ గ్రేప్స్ని ఇలా మధ్యలోకి హాఫ్ ఆఫ్ కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసేసి ఇప్పుడు డ్రాగన్ అండి, డ్రాగన్ ఫ్రూట్ ఇది ఫస్ట్ ఫస్ట్ వైపు, సెకండ్ వైపు కట్ చేసేసి మిడిల్లో ఈ డ్రాగన్ ఫ్రూట్ స్కిన్ కొంచెం కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేయొద్దు, కొంచెం కట్ చేసేసుకుని ఓపెన్ చేసేసుకునేసరికి మొత్తం దాంట్లో ఉన్న ఫ్రూట్ మొత్తం బయటకు వచ్చేస్తుందండి. వచ్చిన తర్వాత దాన్ని ఆఫ్ కట్ చేసేసుకొని మెల్లగా స్లోగా స్లైస్ లాగా కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ఇలాగే అన్ని ఫ్రూట్స్ కూడా ఇలాగే చిన్న చిన్న ముక్కలు చేసేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలండి. బౌల్లో తీసేసుకొని ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, ఈ కస్టర్డ్ పౌడరు మిశ్రమం ఉంది కదా, ఇది గోరువెచ్చగా ఉండగానే మనం ఈ ఫ్రూట్స్ ముక్కలలో పోసుకోవాలండి. చల్లారిన తర్వాత పోయకూడదు. ఈ గోరువెచ్చగా ఉండంగా పోసుకున్న తర్వాత ఏంటంటే ఆ ముక్కలకి మొత్తం ఈ స్వీట్నెస్ మొత్తం పడుతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత వచ్చేసేసి కంపల్సరీ తర్వాత మొత్తం రెడీ అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు. కాకపోతే ఇది మాత్రం కంపల్సరీ గోరువెచ్చగా ఉండి ఉండిన తర్వాతనే మనం ఫ్రూట్స్లలో యాడ్ చేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక ఫోర్ ఫైవ్ బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు ఒక ఫోర్ ఫోర్ తీసేసుకున్నాను. ఫోర్ ఫోర్ తీసేసుకొని ఇట్లా తురుముకున్నానండి. తురిమేసేసుకుని ఈ పౌడర్ని కూడా ఇందులో వేసుకున్నాను. ఇది వేయడం వల్ల ఏంటంటే మనకు బాదం మిల్క్ టైప్లో ఫ్లేవర్ వచ్చేస్తుంది. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. కంపల్సరీ యాడ్ చేసుకోండి. లేకున్నా నో ప్రాబ్లం, నార్మల్గా వేసేసుకోవచ్చు. తర్వాత నేను పైనుండి ఒక టూ టేబుల్ స్పూన్ హనీ వేసానండి. హనీ వేసాను, డెకరేషన్ చేసేసుకున్నాను. హనీ వేసేసుకుని డెకరేషన్ చేసుకున్నాను. ఇది అయిపోయిందండి. ఇంతే, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మేము మాత్రం చూసి అసలు ఎంబడే గోరువెచ్చగా ఉన్నదాన్ని ఎంబడే తినేసామండి. మీరు కూడా ఈ విధంగా ఇంట్లో ట్రై చేసేసుకొని హెల్తీగా పిల్లలకి పెట్టేసుకోండి. మీరు తినండి, ఎంజాయ్ చేయండి. ఫుల్ వీడియో చూడండి కంపల్సరీ. నా ఛానల్ని ఇంకా చూస్తూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you watch.